హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు రాజలక్ష్మి, లక్ష్మీ హోమ్ ఛానల్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి పాలకూర అండి. ఇది పాలకూర అంతా మెత్తగా మనం మిక్సీకి వేసేసుకుందాము. వేసేసిన తర్వాత ఇది గోధుమ పిండి అండి. పాలకూరతో పూరీలు వేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవైతే కూడా 2 టైమ్స్ అండి సాల్ట్ వేసి బాగా వాష్ చేశాను. ఇది వచ్చేసి మనము మిక్సీకి వేసేసుకుందాము. ఇలా అయితే కూడా మనం పాలకూర అండి మిక్సీకి వేసి మనం టీ వడగడతాం కదండి, వాటితో ఇట్లా ఫిల్టర్ చేసి ఒక గ్లాసులోకి తీసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి వాటర్ పోసేస్తామండి. కొంచెం కొంచెం పోసుకొని మనం చపాతీ ఎలా చేస్తాం అంతేనండి. పూరీ కంటే కొంచెం మెత్తగా కలుపుకుంటాం కదా, చపాతీ కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటాము. సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కలుపుకోండి. నేనైతే కూడా సాల్ట్ వేసాను. చాలా టేస్ట్ చాలా బాగుంటాయండి. మనం బీట్రూట్ పూరి కానీ చపాతీ కానీ క్యారెట్తో చేసుకోవచ్చు, బీట్రూట్తో చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం బాండిలు పెట్టి ఆయిల్ వేసేసామండి. మా పిల్లలు వచ్చారు, మామూలుగా ఉండదు అల్లరి. చపాతీ పిండి అయితే ఇలా కలుపుకున్నానండి. చిన్నగా గుండె అయితే ఇలా చేసుకున్నాను అనమాట. నేనైతే ఏదైనా ఆయిల్తో చేస్తాను పూరి కాబట్టి, ఎందుకంటే ఆయిల్ అంతా పాడైపోతుంది, నల్లగా అయిపోతుంది అనమాట. అందుకోసం నేను ఆయిల్తోనే చేస్తానండి పూరి. చపాతీ అయితే పిండితో చేస్తాను. ఇక్కడైతే ఆయిల్ వేడవుతుందండి. అంత మందము లేకోకుండా అంత పతలాగా లేకోకుండా మనం చేసుకుందామండి పూరి. ఆయిల్ అయితే బాగా వేడైందండి. ఇప్పుడైతే మనం పూరి వేసేసుకున్నాము.
ఆయిల్ పాడవదండి ఆయిల్తో చేస్తే. లేకుంటే ఏమైనా అది ఆయిల్ దేనికి తరం కాదు, ఇంకా నల్లగా అయిపోతే చూసి చూసి మనం పారేయలేము కదా. అందుకోసము నేనైతే కూడా ఇలా నూనెతోనే చపాతీ అనేది రుద్దేస్తాను అనమాట. పూరి పిండి సపరేట్ ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది ఈ పిండి కన్నా. పూరీలు అయితే కూడా ఇలా పొంగినాయి చూడండి. మిగిలిన పిండి అంతా ఇలాగే పూరీలన్నీ పొంగేలాగా చేసుకున్నామండి. పానీపూరిలాగా భలే పొంగాయి కదా. దీంట్లోకి వచ్చేసి కర్రీ క్యాలీఫ్లవర్ అండి, ఇది ఇప్పుడే చేశాను అనమాట. పొద్దున వచ్చేసి పప్పు చేసినాను. పొద్దున అండి గోంగూర పప్పు చేశాను. ఇప్పుడు వచ్చేసి క్యాలీఫ్లవర్ చేశానండి. ఊరికే ఆయిల్లోనే అంతా ఫ్రై చేశాను అండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసాను అంతే, వేరే ఏమీ లేదు. మసాలా ఏమి యాడ్ చేయలేదన్నమాట. అంతా ఆయిల్లోనే మగ్గిచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. క్యాలీఫ్లవర్ కర్రీ అయిపోయింది. ఇక్కడ పూరి వచ్చేసి పిల్లలకి ఇంకా రెండు చేసి పిల్లలకి పెట్టేస్తాను అండి. మొత్తం అయిన తర్వాత చూపించేస్తాను. రెడీ అయిపోయినాయండి పూరీలు అయితే కూడా అన్నీ పొంగాయండి బాగా. అంత పతలాగా లేకుండా అంత మందం లేకోకుండా రుద్దుకుంటే సరిపోతుంది. ఆయిల్ చూడండి, మొత్తం ఆయిల్ అంతా అలాగే ఉందన్నమాట. మనము పూరి చూడండి, పూరి కొంచెంగా ఆయిల్ అనేది పీల్చుకోలేదు. దీంట్లోకి ఆయిల్ లేక వచ్చేసి కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసినామంటే కూడా ఆయిల్ అనేది పూరికి పీల్చుకోదు అనమాట. ఆయిల్ కూడా పాడు కాలేదు చూడి, బాగుంది. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అండి మన రేకు కిందకైతే కూడా చపాతీ కిందకైతే కూడా అవుతుంది అంతే. ఆయిల్ మళ్ళీ అన్నిటికీ వాడుకోవచ్చు. అదే పిండితో చేసామంటే మొత్తం ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. అది పప్పులోకి వేసినా ఏమైనా కర్రీలోకి చేసినా కానీ నల్లగానే పైన కనపడిస్తుంది. ఏంటికి తరం కాదనమాట, పాడైపోతుంది. ఇప్పుడైతే పిల్లలకి పెట్టేస్తానండి. అయితే నా అబ్బాయికి పెట్టినాను. మా చిన్న అబ్బాయికి అండి. మా చిన్న అబ్బాయి వెజిటేబుల్ ఏమీ తినడు అనమాట. ఓన్లీ పప్పు, పప్పు బ్యాచ్ అనమాట.
అంతే కదండి, పిల్లలు ఆకుకూర కాయగూరలు ఏం తినుకోకున్నప్పుడు ఇలా పూరీలేకి వేసి చేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి కాయగూరలు ఆకుకూర కడుపు లేకపోయినట్టు ఉంటుంది పిల్లలకి. Okay bye friends, bye bye. నా వీడియో నచ్చింది లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.